నమస్తే అండి. ఇలాంటి బ్లౌజెస్ మనం కుట్టినప్పుడు లైనింగ్ క్లాత్ కట్ చేసుకున్న తర్వాత మెయిన్ క్లాత్ అనేది ఏ విధంగా కట్ చేయాలో ఈ వీడియోలో చూపెడుతున్నానండి. ముందుగా హ్యాండ్స్ మాత్రము హ్యాండ్స్ అనేది కట్ చేసుకోవాలి. కట్ చేసుకున్న తర్వాత బాడీ పార్ట్కు మాత్రము ఇలా టూ కలర్స్ వేసి కుట్టు కస్టమర్ చెప్పినట్టయితే ఒకవేళ వాళ్ళను శారీలో క్లాత్ తీయమంటారో వద్దంటారో అడగాలండి. అడిగి తీ అడిగి కట్ చేసుకోవాలండి. ఒకవేళ వాళ్ళు తర్వాత ఏదైనా ప్రాబ్లం చేయొచ్చు, అందుకే ముందుగానే కస్టమర్ని అడిగి కట్ చేసుకోవాలి. ఇలా టూ కలర్స్ బ్లౌజెస్ వచ్చినప్పుడు డిజైన్ చూసుకోవాలండి. మెయిన్ అనేది డిజైన్ చూసుకోవాలి. డిజైన్స్ ఎలా ఉన్నాయో, అంటే బూటా ఫ్లవర్స్ ఇట్లా వస్తాయి కదండి, అలా వచ్చినప్పుడైతే అవి కరెక్ట్గా ఉన్నాయా లేదా అని కంపల్సరీ చూసుకొని కట్ చేయాలండి. చూస్తున్నారా, ఇవి నా నాకు ఈ బ్లౌజ్ మీద బూటాస్ చిన్న ఫ్లవర్ ఫ్లవర్స్ అనేటివి వచ్చాయి. హ్యాండ్స్కి మాత్రం హ్యాండ్స్ కట్ చేసేటప్పుడు అవి అడ్డంగా వచ్చాయి. కాకపోతే నేను బాడీకి అలా అడ్డంగా ఉంటే బాగుండదని నేను ఇలా పొడవుగా కట్ చేస్తున్నాను. ఇప్పుడు ఇది ఫ్రంట్ పార్ట్ కట్ చేశాను కదండి, ఇది బ్యాక్ పార్ట్. బ్యాక్ పార్ట్ చూశారు కదా, ఆ విధంగా రెండు మోడ రెండు పార్ట్లుగా కట్ చేసుకున్నాను. అంటే ఇలా పిక్లో చూస్తున్నారు కదా, ఆ విధంగా కొరకు పైన దానికి ఇలా బ్లౌజ్ పీస్ను కట్ చేస్తున్నానండి. పైన షేప్ కొరకు ఇలా బ్లౌజ్ పీస్ను కట్ చేస్తున్నాను. తర్వాత కింద పార్ట్ ఉంది కదా, ఆ పార్ట్ కొరకు నేను శారీలో క్లాత్ అనేది పార్టుకు పట్టే అంత మాత్రమే కట్ చేశానండి. అంటే ఈమె సన్నగా ఉన్నది కాబట్టి నాకు తక్కువ క్లాత్ పట్టిందండి. లావుగా ఉన్న వారికైతే శారీలో క్లాత్ తీస్తే మాత్రం సరిపోదండి. అందుకే కస్టమర్లను ఎప్పుడు కానీ మనం బ్లౌజ్ కుట్టేటప్పుడు అడిగి కడి అడిగి మరీ కట్ చేయాలి. కట్ చేస్తే చీర చిన్నగా అవుతుందని కూడా చెప్పాలి లావుగా ఉన్నవారికి. ఈమె సన్నగా ఉన్నది కాబట్టి నాకు ఏ ప్రాబ్లం లేకుండా నేను శారీలో క్లాత్ను ఇలా కింది డిజైన్ మందము కట్ చేసుకున్నాను. అలాగే ఈ శారీలో క్లాత్ మీద బూటాస్ అనేవి వచ్చాయి. ఈ బూటాస్ను కూడా నేను ఈ విధంగా చూసుకొని మరీ కట్ చేశానండి. ఇలా డబుల్ ఫోల్డ్ చేసుకొని కూడా కట్ చేయొచ్చు, కానీ డబుల్ ఫోల్డ్ క్లాత్ను డబుల్ ఫోల్డ్ చేస్తే ఈ బూటాస్ ఒక సైడు కిందికి వస్తుంది, ఒక సైడు పైనకు చూపిస్తుంది డిజైన్ అనేది. అందుకొరకే నేను ఇలా రెండు పార్టులుగా కట్ చేశానండి. మీరు కూడా ఎప్పుడైనా ఇలాంటి డిజైన్స్ వస్తే కంపల్సరీగా చూసి కట్ చేసుకోండి ఫ్రెండ్స్. నేను కొత్త వారి కొరకే ఇది ఈ వీడియో అనేది షేర్ చేస్తున్నాను. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి.